యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశం కొరకు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నాము. మీ కృప సహాయం మాకివ్వండి. రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెరవండి. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం మీ ముందుంచుకోండి. మనం ఈ మార్కు సువార్త ప్రారంభించి ఇవాళకి ఒక నెల, వన్ మంత్, మూడు అధ్యాయాలు ముగించి నాలుగో అధ్యాయం ప్రారంభానికి నెల. చాలా వివరంగా వాక్యాన్ని చెబుతున్నాను. నాకు కూడా ఈ మూడవ పర్యాయం చెబుతున్న వాక్య ధ్యానం చాలా వివరణాత్మకంగా వెళుతున్నాం. ఆ తర్వాత సైకిల్ ఎట్లుంటుందో మరి నాకు తెలియదు. ఫోర్త్ సైకిల్ నా లైఫ్లో దేవుడు ఇస్తాడో ఇవ్వడో అనేది మరి నాకు తెలియదు. ఇప్పుడు వరకు అయితే ఇది థర్డ్ సైకిల్, ఇది వివరంగానే వెళుతున్నాము. నా కోసం కూడా ప్రార్థించండి. తర్వాత నేను ఇంకా లోతుగా ధ్యానం చేయాలనే తృష్ణ కలిగి ఉన్నాను వాక్యం విషయంలో. అట్టి ఆత్మ శక్తి నాకు చేకూరేటట్లుగా, కృప దొరికేటట్లుగా నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. వాక్యంలోకి వెళదాం. నాలుగవ అధ్యాయం మార్కు సువార్త మొదటి వచనము. ఆయన సముద్ర తీరమున మరలా బోధింప ఆరంభింపగా, Again he began to teach beside the sea. Again he began to teach beside the sea. ఇక్కడ కొన్ని పదాలు మనం గుర్తించాలి. ఒకటి ఆయన, రెండు సముద్రము తీరమున, మూడు మరలా, నాలుగు బోధింప, ఐదు ఆరంభింపగా. Present continuous tense. ఈ ఒక్క లైన్లో ఐదు పదాలు ఉన్నాయి. ఐదు పదాలు మనం కలిపి వ్రాసినది. దీనిలో ఉన్న ప్రాముఖ్య విషయాలు మనం గమనించాలి. ఆయన మరలా సముద్ర తీరమున బోధింప ఆరంభింపగా అన్నప్పుడు there was a gap between two incidents recordedly. మరలా బోధిస్తున్నాడు, మరలా ప్రారంభించాడు అని కనిపిస్తాను. బోధ ప్రారంభించాడు మళ్ళీ అక్కడ. అదేమిటి? సముద్ర తీరమున ఒకప్పుడు ప్రకటించాడు, శిష్యులను ఎన్నిక చేసుకున్నాడు, మరలా అక్కడే ప్రారంభించాడు. There he started again. మరలా అదే స్థలాన మళ్ళా బోధ ప్రారంభిస్తున్నాడు. ఎందుకు? To make others also to be the disciples. అర్థమవుతుందా? కనుక యేసు ప్రభు ఊరికినే చేయలేదు. ఏ పని చేసినా కూడా, ఏది పరిశుద్ధాత్మ దేవుడు యేసుని గురించి రాయించినా కూడా అది ఊరికినే సరదాగా రాసినవి కాదు, కేవలం ఇన్ఫర్మేషన్ కోసం రాసినవి కాదు. దాని వెనక ఖచ్చితంగా అర్థం ఉంటుంది. దాన్ని శోధించి తెలుసుకోవాల్సిందే మనం. ఎందుకంటే అక్కడే బోధించిన చోటే ఆయన శిష్యులను పిలుచుకున్నాడు, మరలా అక్కడ పిలుస్తున్నాడు, మళ్ళా అక్కడ వాక్యం చెబుతున్నాడు, మరలా అక్కడ ఆ జనసమూహాన్ని అడ్రస్ చేస్తున్నాడు. He started his work again there. అక్కడే మరలా ప్రారంభించాడు. కనుక శిష్యులను ఏర్పరచుకున్నాడు. మరలా ఆయన శిష్యులను మరలా ఎక్స్పాండ్ చేస్తూ ఆయన వాక్యాన్ని ప్రారంభించాడు. బహుజన సమూహములు ఆయన యొద్దకు వచ్చి ఉండినందున ఆయన సముద్రములో ఒక దోణి ఎక్కి కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద ఉండిరి. కూర్చున్నారా, నుంచున్నారా? మీరు జాగ్రత్తగా ఈ వచనాలు చూసినట్లయితే ఒక ప్రాముఖ్యమైన సందేశం అర్థమవుతుంది. యేసు కూర్చుని వాక్యం చెబుతున్నాడు, వింటున్న వాళ్ళందరూ నిలబడి వాక్యం వింటున్నారు. మన చర్చెస్లో ఏం జరుగుతుంది? సేవకుడు నిలబడి వాక్యం చెబుతుంటాడు, వింటున్న వాళ్ళందరూ కూర్చుని వింటూ ఉంటారు. గమనించారా? వాక్యము విన్నప్పుడు యూదులు నిలబడి వాక్యం వినేవారు. ఎజ్రా పుల్పిట్ మీద నుండి వాక్యాన్ని చదువుతుంటే ఇశ్రాయేలీయులందరూ నిలబడి వాక్యము విన్నారు, నిలబడి వాక్యం విన్నారు.
ప్రపంచ అత్యంత ప్రముఖ evangelist Doctor Billy Graham. Doctor Billy Graham గారికి తొంభై ఎనిమిది సంవత్సరాలు. ఆయన క్రూసైడ్స్ నిర్వహించినప్పుడు ప్రజలు నిలబడి వాక్యం విన్నారు. ప్రజలు నిలబడి వాక్యం విన్న వీడియోస్ చాలా చూశాను నేను. ప్రజలు కూర్చున్న జనం కంటే నిలబడి వాక్యం విన్న వాళ్ళు ఎక్కువ. ఒకవేళ స్థలం లేక అయి ఉండవచ్చు. కనుక నిలబడి వాక్యం వింటున్నారు. ఆయన కూర్చొని వాక్యాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఆయన దోణి తీసుకుని సముద్రంలోనికి తోయించి ఆయన లోపలికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మనకు పిఏ సిస్టమ్ ఉంది, పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ అంటాం. అంటే mic mic system, mouth pieces, sound boxes అన్నీ ఉంటాయి మనకు, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చేటప్పటికి ఎకోయిస్టిక్ సిస్టమ్ రావాలి అంటే కనుక జరగాల్సింది ఏమిటంటే సముద్రపు అలలు వస్తాయి. అలల మీద స్వరం రెట్టింపై బయటకు వస్తుంది. దూరంగా ఉన్నవాడు సైతం మాట్లాడితే ఒడ్డునున్న వాడికి ఆ తరంగాలు, ఆ ఎకో అనే పదం, ఎకో అంటే తరలు తరలుగా, తెరలు తెరలుగా అనేది తరంగాల తరంగాలుగా, ధ్వని తరంగాలు నీటి తరంగాల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఎకోయిస్టిక్ అంటే ప్రతిధ్వనించేటట్టుగా వస్తుంది శబ్దం. Jesus used that echoistic system to present the gospel to the multitudes. అర్థమవుతుందా? అలాగే ఆయన ఎత్తైన స్థలానికి వెళ్ళి కింద మైదానంలో వాళ్ళతో మాట్లాడేవాడు. అప్పుడు కూడా చుట్టూతా కూడా మైదానం అంటే ఒక సర్క్యూట్ క్లోజ్డ్ ఏరియా. ఆ సర్క్యూట్లో క్లోజ్డ్ ఏరియా కింద మైదానం, పైకి కొండ ప్రాంతంలాగా ఉండేది. అక్కడ మాట్లాడేవాడు. ఎకోయిస్టిక్ సిస్టమ్ బలంగా వినపడేది. ఐదు వేల మంది కూర్చుంటే గట్టిగా యేసు మాట మాట్లాడితే అది ఈజీగా వాళ్ళందరికీ సులువుగా రీచ్ అయిపోయింది. ఇవాళ మనం గుర్తించాలి ఎంత సైలెంట్గా వాళ్ళు వాక్యాన్ని వినేవాళ్ళు అంటే పిన్ డ్రాప్ సైలెంట్. సూది గుండు గుండు సూది కింద పడితే శబ్దం వస్తుంది అంటారు చూశారు, అంత సైలెంట్గా వాళ్ళు వాక్యం వింటున్నారు. They are that much interested in listening. అంత చక్కగా వాళ్ళు వాక్యాన్ని వింటున్నారు. వాళ్ళ ఆసక్తి యేసుక్రీస్తు ప్రభువు సువార్థీకరణకు తోడైంది, సులువైంది. బహుజన సమూహాలండి ఆయన ఎందుకు వచ్చారు. నేను క్రొత్తగా ఇరవై ఐదేళ్ళు అయిపోయింది నేను మినిస్ట్రీకి వచ్చి, ఇవాంజలిస్టిక్ వర్క్లో ఉన్నాను. బిగ్గెస్ట్ చర్చ్ బిగ్గెస్ట్ చర్చ్ అంటే మహాభవనం అని కాదండి, ఒక పెద్ద సమూహం క్రీస్తు కొరకు తయారు చేయాలని అనుకున్నాను. దానికోసం నేను ఒక స్థలం లీజ్ కోసం ప్రయత్నం ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ప్రయత్నం మొదలుపెట్టాను, అది వర్కౌట్ అవ్వాలా. ఈ లోపల ఈ వెయ్యి ఐదు వందల నోట్లు సమస్య వచ్చింది కదా, దానివల్ల ఎవరు దొరకట్ల స్థలం యజమానులు. కనుక ఇది కూడా ఈ ఐదు వందలు వెయ్యి నోట్లు రావటం వల్ల కూడా ఒక అవకాశం ఏంటంటే నాకు స్థలం లీజుకు సులువుగా దొరికే అవకాశం ఉంది. భవిష్యత్తులో సేల్స్ ఉండవు కదా, బ్లాక్ మనీ లేకపోవటం వల్ల. కనుక నేను అనుకుంటాను ఒక పెద్ద విశాలమైన స్థలం లీజుకు తీసుకుని సుక్కోతు వంటి అంటే పాక ప్రాంగణం అని పేరు పెట్టి అక్కడ మహావిస్తారమైన జనాంగాన్ని కూర్చి వాళ్ళని ప్రభులో తీసుకురావటానికి వాక్యం ప్రకటించాలని ఆశ ఉంది నాకు. నాతో ప్రాబ్లం ఏంటంటే నేను ఏదనుకుంటే అది ముందు చెప్పేస్తాను, విశ్వాసంతో ప్రభు మీద ఆధారపడి చెబుతాను. అది ఆయన తగిన టైంలో నెరవేర్చుకుంటాడు. That's depends upon him. నా ఆశ అయితే అది, అది నేను చెబుతున్నాను మీకు. ఇక్కడ కూడా ప్రభు విస్తారమైన జన సమూహాలకి వాక్యం అందిస్తున్నాడు. అది ఎంత గొప్ప భాగ్యం అండి. మల్టిట్యూడ్స్ ఆఫ్ పీపుల్, గుంపులు గుంపులుగా జన సమూహాలు ఆయన వాక్యం వినటానికి వచ్చారు. అక్కడ ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధిస్తూ ఉన్నాడు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యాజకులతో మాట్లాడినప్పుడు ధర్మశాస్త్రాన్ని కోట్ చేశాడు. ఆఖరు సాతాను యేసుతో మాట్లాడినప్పుడు, సాతాన్ని యేసు ఖండించినప్పుడు కూడా వాక్యంతోనే బిజినెస్ జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. కానీ కామన్ పీపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు he never used the scriptures, he simply say the parables, ఉపమానాల చేత బోధించాడు. మీకు విషయం తెలుసా? ప్రకృతిలోని అనేకమైనటువంటి విషయాలు ఆధ్యాత్మిక పరమైన సంగతులను గ్రహించుటకు ఉపయోగపడేవే దేవుడు ఈ సృష్టి యందు ఉంచాడండి. ఒక్క మాటలో నేను గ్రహించింది ఏంటంటే, దేవుడు అంటే ఎవరో నేను తెలుసుకోవటానికి ప్రకృతిలో ఉన్నటువంటి అనేక ఉదాహరణలు ఉపయోగపడుతున్నాయి ఉపయోగపడుతున్నాయి. ఉదాహరణ, ఒక వ్యక్తి ఒక ఒక కండలు తిరిగినటువంటి ఒక బలాఢ్యుడైన వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఒక్కసారిగా మనం వెళ్ళి ఒక్క రోజులో ఆ వ్యక్తిలాగా మారిపోవాలి అని అనుకుంటే మారిపోతామా? ఆ వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా గంటల తరబడి వ్యాయామం చేసి, తిండి తగ్గించుకుని, ఎక్సర్సైజ్ చేసి, లిమిటెడ్గా ఉండి అది సాధన చేసి అంత శరీరం సాధించాడు. కనుక ఒక్క రోజులో ఆధ్యాత్మికంగా అలా కండలు తిరిగిన స్థితిలోకి మనం రావాలంటే వస్తామా?
We need time and we need practice. We need to wait upon the Lord. అలా ఎన్నో ఉదాహరణలు. ఒక చెట్టుకి కాయలు అత్యధికంగా ఉన్నాయనుకుంటే ఒక కొమ్మకి, ఆ కొమ్మ కింద కొంగుతుంది, కాయలేని కొమ్మ పైకే ఉంటుంది. ఫలాలున్న విశ్వాసి వంగి ఒదిగి ఉంటాడు, లోబడి ఉంటాడు. ఇలా అనేక ఉదాహరణలు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతిదీ ప్రకృతి నుంచి ఆత్మీయ జీవితానికి అన్వయించుకోవటానికి ఉపయోగపడుతుంది. మనం వైద్యునికి లోబడతాం, వైద్యునికి మన శరీరం అప్పగించేస్తాం, అతన్ని నమ్ముతాం, అవునా? కనుక అలా ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకుని ఆత్మీయంగా ఆరోగ్యాన్ని పొందాలి. నిజం చెప్పని వైద్యం దగ్గరికి వెళ్ళామనుకోండి, మన ఆరోగ్యం పాడై చనిపోతాం. నిజం చెప్పాలి, వైద్యుడు నిజం చెప్పాలి. కనుక నిజం చెప్పేటువంటి సంఘానికి వెళ్ళాలి మనం. నిజం చెప్పని సంఘానికి వెళితే కొంతకాలానికి మనం విశ్వాస భ్రష్టత్వానికి పోతాం. ఇలాగూ ప్రతి ఎగ్జాంపుల్కి మనకి ప్రకృతి ఉపయోగపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు కూడాను ప్రకృతిని ఉదహరించి సువార్త ప్రకటనలోని పరలోకపు మర్మాలు ప్రజలు గుర్తించేటట్లుగా చేస్తూ వచ్చాడు. అందులో విత్తువాని ఉపమానము చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చినటువంటి ప్రసంగం. యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రసంగాలు అన్నీ కూడా చాలా మీనింగ్ఫుల్, అద్భుతాలు అన్నమాట. ఆయన విత్తువాని ఉపమానము తీసుకున్నాడు. విత్తువాడు విత్తటానికి వెళ్ళాడు అని చెప్పి ఆయన బోధించడం ప్రారంభించి కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి, పక్షులు ఎత్తుకుపోయాయి. మరి కొన్ని మన్ను లేని రాతి నేల పడ్డాయి, మన్ను లేకపోవటం వల్ల వెంటనే మొలిచి మాడిపోయాయి. మరికొన్ని ముండ్ల పొదల్లో పడ్డాయి, అవి ముండ్లు పొదల్లో ఉన్నాయి, ఎదిగినా కూడా ఫలించలేదు, అవి అణిగి అనగదొక్కబడ్డాయి. మరికొన్ని మంచి నేలన పడ్డాయి, అవి బాగా పెరిగాయి, అరవదంతలు ముప్పదంతలు నూరంతలుగా ఉన్నాయి. అవి వినటానికి చెవి కలిగిన వాడు వినుగాక అని చెప్పి వాళ్ళకు ఒక ఉపమానం చెప్పాడు. ఈ ఉపమానం చెప్పినప్పుడు శిష్యులు యేసు ప్రభు దగ్గరికి ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి, ఏంటి ప్రభు నువ్వు చెప్పిందని అర్థం ఏంటని అడిగారు. ఏమిటి యేసు ప్రభు చెప్పింది ఇందులో? విత్తువాడు వెళ్ళాడు, విత్తనాలు వేశాడు, త్రోవ పక్కన, రాతి నేలలో, ముండ్ల తుప్పల్లో, మంచి నేలలో పడ్డాయి, ఫలించారు అన్నాడు. దీనిలో కొత్త ఏముంది? కామన్గా జరిగేదే కదా. But what we should grasp from that parable, ఆ యొక్క ప్యారబుల్లో నుంచి, ఉపమానంలో నుంచి ఏమి గ్రహించాలి పాఠాన్ని? నేను ఏ పాఠం తీసుకోవాలి నేను ఇందులో? నాకేం అర్థం చేసుకోవాలి ఆత్మీయంగా? నేల ఏమిటి, విత్తనం ఏమిటి, పక్షి ఏమిటి, రాతి నేల ఏమిటి, ముండ్ల పొదలు ఏమిటి, మంచి నేల ఏమిటి? ఈ పదాలన్నింటికీ ఆధ్యాత్మిక అర్థాన్ని అన్వయించాడు యేసుక్రీస్తు ప్రభు.
ఇవి అర్థం చేసుకోవటానికి చెప్పాను మీకు, పరలోకపు సంగతి ఇది. దాన్ని మీకు అర్థమయ్యేట్టుగా చెప్పాలి. విత్తువాడు విత్తనము విత్తుతూ వెళుతున్నాడు. దానికి సంబంధించిన అర్థము పదమూడవ వచనం నుండి ఇరవైవ వచనం వరకు కూడా యేసు ప్రభు చెప్పాడు. విత్తువాడు వాక్యమును విత్తుచున్నాడు. ఇక్కడ విత్తనము వాక్యము, విత్తనము వాక్యము విత్తబడుచున్న వివిధ స్థలాలు వివిధ రకాల మానవ హృదయాలను సూచిస్తున్నాయి. ఒకటి త్రోవ పక్కన పడినది, పక్షులు ఎత్తుకొని పోయిన పక్షులు సాతానుడు. అంటే సరి అయిన స్థలంలో వాక్యము పడలేదు. ఆ వాక్యము సరైన స్థలములో పడకపోవటం వల్ల పక్షులు ఎత్తుకెళ్ళాయి, ఇక ఆ స్థలములో ఫలం రాలేదు. అంటే విత్తనము వేసిన చోట విత్తనపు ఫలమే వస్తుంది. ఒక మామిడికాయ విత్తనం వేస్తే మామిడి విత్తనాలను కాసే చెట్టే వస్తుంది తప్ప మరొకటి రాదు. వాక్యము పరిశుద్ధమైనది, వాక్యము నీతి కలిగినటువంటిది, వాక్యము శక్తి కలిగినటువంటిది, వాక్యము పవర్ ఆఫ్ క్రియేషన్, సృజనాత్మకమైనటువంటిది. అవే కొన్ని వందల రెట్లుగా ఎదగాల. మామిడి టెంక నుంచి మామిడి చెట్టు వచ్చి, మామిడి చెట్టు నుంచి మామిడికాయలు, మామిడికాయలు వచ్చినప్పుడు ఏ మామిడి టెంక విత్తినప్పుడు ఉన్నట్టు కాయ ఉన్నదో అటువంటి కాయల వంటి అనేక కాయలు, అనేక రెట్లు కాయలు వస్తాయి. కనుక వాక్యము ఏమవుతుందట, మంచి నేలను పడినప్పుడు హండ్రెడ్ ఫోల్డ్ ఫ్రూట్ వస్తుంది. వంద రెట్లు అదే ఫలాన్ని తీసుకొస్తుంది. రైచియస్నెస్, హోలీనెస్, పరిశుద్ధత, నీతి, జస్టిస్, న్యాయము, కంపాషన్, కనికరము, ఇవన్నీ వాక్యములో ఉన్నవి. వీటిని మంచి నేలన పడినవి, అప్పుడే ఆ వాక్యము వచ్చినది. రెండు, వాక్యము నేలలో వేస్తే నీరు లేకుండా ఎట్లా ఫలిస్తుంది? Water is nothing but the Holy Spirit. When the Word and the Holy Spirit unites in a good land, then it will a fertile land. That will, that then the fruit will be more. ఎప్పుడైతే మంచి హృదయము కలిగిన వ్యక్తి హృదయములో వాక్యము నీరైన పరిశుద్ధాత్ముడు కలిసి పనిచేస్తున్నారో ఆ వాక్యము యొక్క ఫలము వంద రెట్లుగా ఆ వ్యక్తి యొక్క జీవితంలో కనిపిస్తుంది.
అర్థమవుతుందా? ఈ ఉపమానం యొక్క భావాన్ని యేసుక్రీస్తు ప్రభు వాళ్ళకు చెబుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో ఈ నాలుగు నేలలు ఇవన్నీ కూడా మనం కొంచెం జాగ్రత్తగానే ఆలోచించాలి. ఎట్లా దీన్ని మనం అర్థం చేసుకోవాలి? కనుక యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఈ ఉపమానములో విత్తువాడు వాక్యం విత్తుచున్నాడు. త్రోవ పక్కన ఉండువారు ఎటువంటి వారంటే వాక్యం విత్తబడుతుంది కానీ వెంటనే సాతాను వచ్చి విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. ఇవాళ చాలామంది జీవితాలు వాక్యం వింటున్నారు. నాకు ఎప్పుడు ఈ మాట వినపడగానే twenty four hours Christian channels గుర్తొస్తాయండి. ఏ ఇంటికి వెళ్ళండి మీరు, ఏదో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానలే ఉంటుంది. శుభవార్త, బ్లెస్సింగ్ ఛానలు, డివైన్ ఛానలు, నిబంధన ఛానలు, హెవెన్ టీవీనో, రక్షణ ఛానలు, బైబిల్ ఛానలు, బెయిర్షబా ఛానల్, ఏదో ఒకటి నిత్యము విత్తబడుతూనే ఉంది వాక్యము. కానీ ఆ వాక్యము ఆ ఇంటిలో ఎవరిలోనైనా ఆ వాక్యపు ఫలము వంద రెట్లు తీసుకొచ్చిందా? That's the question. అసలు ఆ వాక్యము త్రోవ పక్కన పడిపోతుందా? చాలామంది వాక్యం వింటున్నారు కానీ అపవాది వచ్చి ఆ వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నాడు. ఎందుకని? అసలు ఆ వాక్యానికి హృదయం ఇస్తే కదా. హృదయంలో ప్లేస్ అవటం లేదు, అది పక్కన ఊరికే చెవుల్లో పడతారు. It's not entering into the heart of the man. మానవ హృదయంలోకి వెళ్ళాలి కదా, చెవులతో వింటున్నారు, హృదయంతో కాదు వింటోంది వాక్యం. అందుకే దాని ఫలితం కనపడటం లేదు, దాని ఫలితం కనపడటం లేదు. ఇన్ని వేల మంది వర్తమానికులు వచ్చారండి. తెలుగు భాషలో నేను లెక్క పెట్టాను ఒక దినాన్ని కూర్చొని, నాకు వచ్చిన పేర్లు పదహారు పదిహేడు ట్వంటీ ఫోర్ అవర్ ఛానల్స్ వచ్చాయి. ఏలూరులో ప్రసారం అవుతున్నవి పదో పదకొండో వచ్చాయి. అన్ని ఛానల్స్లో, అది కాక మిగతా కేబుల్స్లో, ఇతర మళ్ళీ మేజర్ ఛానల్స్లో అక్కడక్కడ వచ్చే వాక్యాలు అన్నీ కలుపుకుంటే కొన్ని వందల మంది వాక్యం ఉపదేశిస్తుంటే క్రైస్తవ కుటుంబాలు విడవకుండా ఆ వాక్యాన్ని పెట్టుకుని వదిలేసి చూస్తున్నారు. టీవీలో నిత్యం వాక్యం వెళుతూనే ఉంది, వెళుతూనే ఉంది, వెళుతూనే ఉంది. త్రోవ విసురుతూ ఉన్నాడు, విసురుతూ ఉన్నాడు దేవుడు. ఆ వాక్యం పక్కన పడతాను, ఆ వాక్యం హృదయాల్లో పట్టలేదండి. ఆ వాక్యం మనసులో నాటుకునేటట్టుగా వాళ్ళు వినటం లేదు. They are listening or or they are hearing. They are simply hearing but they are not listening. వాళ్ళు ఈ చెవితో వింటున్నారు కానీ హృదయములో గ్రహించేటట్టుగా వినటం లేదు. రోమా పది పదిహేడులో చెప్పింది, వినుట వలన విశ్వాసం కలుగును అన్నప్పుడు ఇట్లాంటి వినికిడి కాదు.
ఇట్లాంటి వినికిడి కాదు. రైల్వే స్టేషన్లో అనౌన్స్మెంట్ వస్తే ఎంత జాగ్రత్తగా చెవులు రిక్కించి వింటావు. ఎందుకు అలా వింటావు? మిగిలిన శబ్దాలు అనేక వినబడుతూ ఉండగా నీకు కావలసిన స్వరాన్ని నీవు వినటానికి ఎంత చెవులు రిక్కిస్తావు, ఎంత కాన్సన్ట్రేట్ చేస్తావు? నీవు ఏ నెంబర్ ట్రైన్ ఎక్కాలో, అది ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో, ఎంతసేపు ఉంటుందో, ఎట్లాంటి అనౌన్స్మెంట్ పొందుతుందో ఎంత జాగ్రత్తగా వింటావు. ఆ ప్లాట్ఫామ్ మీద అనేక శబ్దాలు ఉంటా ఉంటాయి, అనేక శబ్దాలు రణగణధ్వని ఉంటుంది. కానీ అది నీ దృష్టికి వెళ్ళదు. ఎందుకంటే నీ మనస్సు ఆ వాక్కు మీద ఉంటుంది, ఆ శబ్దం మీద ఉంటుంది. మరి నీ వాక్కు యేసయ్య వాక్యం, నీ నీ మనస్సు యేసయ్య వాక్యం మీద ఉందా? యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యం మీద నీ మనసు ఉందా? అది నీవు ఆశగా లోనికి తీసుకుంటున్నావా? యెహెజ్కేలు గ్రంథంలో ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకం మధురంగా ఉంది, తినేశాడు, కడుపుకి చేదైందని. కానీ యెహెజ్కేలుకు వాక్యం దొరకగా భుజించాడు. దావీదు కీర్తనాకారుడు అన్నాడు, దేవుని యొక్క వాక్యం జుంటుతేనె ధారలాగా ఉందన్నాడు. అంటే భుజించితే జుంటుతేనె ధార ఎట్లుంటుందో అంత మధురంగా ఉంది అన్నాడు. క్రొవ్విన మెదడు దొరికినట్టుంది అన్నాడు. వాక్యం ఒక్కొక్కసారి అండి, నేను అర్ధరాత్రి పూట అందరూ పడుకున్న తర్వాత, కొన్నిసార్లు ఎవ్రీడే కాదు, ఎప్పుడన్నా ఒక్కసారి నాకు చదవాలనిపించినప్పుడు, ఆ లీడింగ్ వచ్చినప్పుడు పదకొండు పన్నెండు గంటలకు వాక్యం వేసుకుని కూర్చుంటే తెల్లవారుజామున మూడు నాలుగు అయ్యేది. ఎంతగా అంటే నేను పెన్ను తీసుకొని ప్రతి పదాన్ని అండర్లైన్ చేస్తూ నేను ఎంత ఎంజాయ్ చేస్తానంటే వాక్యాన్ని. ఒకరోజు నిద్ర పట్టల, ఈ మధ్య కాలంలోనే కీర్తనల గ్రంథం చదువుతున్నాను. ఎంత అద్భుతమైన ధ్యానం అంటే హృదయంలో ఏదో తెలియని ఒక గొప్ప ఆనందం, నిండిన అనుభవం, పొంగి పొర్లుతున్న అనుభవాన్ని నేను చూశాను. సోదరుడా సోదరు, వాక్యము విసరబడుతోంది, కరపత్రికల రూపంలో విసరబడుతోంది, క్రొత్త నిబంధనలు గిడియన్స్ బైబిల్ లాగా ఇండ్లకు చేర్చబడుతోంది, అనేక మాసపత్రికల నిండా వాక్యాలే రాసి ఇళ్లకు పంపిస్తున్నాయి. ఎంత కృప అంటే కొన్ని ఇళ్ళకెళ్ళి చూస్తుంటే even they don't open the magazines. కరపత్రికలు ఓపెన్ చేయకుండానే కాటాకి వెళ్ళిపోతాయండి చాలా ఇళ్ళలో. ఐఏఎం మొదలుకొని, విశ్వవాణి మొదలుకొని, ఈహెచ్సి మొదలుకొని, మాలాంటి ఇండిపెండెంట్ మినిస్ట్రీస్ వాళ్ళు మొదలుకొని, చర్చెస్ మొదలుకొని ఎన్నో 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 క్రైస్తవ మ్యాగజైన్స్ క్రైస్తవుల గృహాలకు వచ్చి పడిపోతున్నాయి. పోస్టల్ డిపార్ట్మెంట్ తెచ్చి పడేస్తారు. కానీ అవి లోపలికి వెళ్తున్నాయా? అవి ఓపెన్ చేస్తున్నామా? అవి చదువుతున్నామా? వాటిని లోపలికి చేర్చుకుంటున్నామా? ఆ గద్దింపులు మనకు వస్తున్నాయా? నో, లేదు.
వాక్యము దిద్దుబాటు చేస్తుంది కదా, మరి ఎందుకు దిద్దుబాటు చేయటం లేదు? వాక్యము ఖడ్గం కదా, ఎందుకు కొయ్యటం లేదు? It's not applying, it's not applying. త్రోవ పక్కన పడిపోతున్నాయి, సాతాను తీసేస్తాడు. అంటే ఆ ప్లేస్లో వేరొకటి వచ్చేస్తుంది. నువ్వు హృదయంలోకి వాక్యాన్ని చేర్చుకోలేదు కాబట్టి ఏమొస్తుంది? వేరొకది ఆ వాక్యంలోనికి వచ్చేస్తుంది, ఆ ప్లేస్లోకి వచ్చేస్తుంది. నేను ముగిస్తున్నాను సోదరుడా సోదరి. దేవుని వాక్యము తేటగా చెబుతున్నటువంటి మాట, చాలా తేటగా చెబుతున్నాడు ప్రభు. ఏమిటంటే త్రోవ పక్కన పడ్డాయి విత్తనాలు, అపవాది చేతికెళ్ళిపోయాడు. నేను చెబుతున్నాను కదా, టీవీలో వాక్యం వస్తుంది, నీ ఇంట్లో పడుతుంది. మరి అపవాది ఎత్తుకుపోవాలంటే ఎక్కడికి రావాలి? వాడు కూడా నీ ఇంట్లో రావాలి, అవునా? కనుక మనుషుల హృదయాలు సాతానుని వశం అయిపోయి ఉంటున్నాయి. ఇవాళ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని వారు వాక్యం వింటున్నా వారి యందు విశ్వాసము లేకపోయినందున ఆ వాక్యము నిరర్థకమైపోతుంది. అపవాది తీసేస్తున్నాడు ఆ వాక్యాన్ని, ఎరైజ్ అయిపోతుంది, తొలగించబడుతోంది, ఎక్కడ దాని దాఖలా లేకుండా పోతున్నాయి. మరొకటి నేను రేపటి వాక్య ధ్యానంలో చెబుతాను. ఆ కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి, మరొక కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి రేపు ధ్యానం చేద్దాం. నేటి వాక్య ఉపదేశాన్ని ముగించుకుందాం, ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను ఆశీర్వదించుము. ఎపిసోడ్ సహకారాలను పంపించండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.